Hi viewers, welcome to Politikos. మనం ఎక్కడైనా బయటికి వెళ్ళాలంటే మన ఇంటి దగ్గరే ఉన్న బస్ స్టాండ్కో లేకపోతే మన ఏరియాస్కి దగ్గరగా ఉన్న రైల్వే స్టేషన్స్కి వెళ్తూ ఉంటాం. ఇక రైల్వే స్టేషన్ విషయానికి వస్తే ఈ మధ్య కాలంలోనే మన హైదరాబాద్లోని Begumpet Railway Station అత్యాధునికంగా ఎన్నో హంగులతో తీర్చిదిద్దారని చెప్పొచ్చు. అయితే వృద్ధులకు కానివ్వండి, మహిళలకు కానివ్వండి, చిన్నపిల్లలు కానివ్వండి, వాళ్ళు రైల్వే స్టేషన్స్కి వెళ్ళాక ప్లాట్ఫామ్స్ వద్దకు చేరాలంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా తగిన జాగ్రత్తలు కూడా తీసుకున్నారంటున్నారు అధికారులు. ఎస్కలేటర్లు, లిఫ్ట్లు ఇవన్నీ కూడా ఉపయోగంలోకి రానున్నాయి. మరి దీని గురించి ఇంకాస్త క్లియర్గా తెలుసుకుందామా? కేంద్ర ప్రభుత్వం Amrit Bharat Station Scheme కింద దేశవ్యాప్తంగా రైల్వే స్టేషన్లను అభివృద్ధి చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇదే క్రమంలో తెలంగాణ రాష్ట్రంలోనూ రైల్వే స్టేషన్లను అభివృద్ధి చేస్తుంది. ఇక భారత ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా ఈ నెల 22న తెలంగాణ రాష్ట్రంలోని 3 రైల్వే స్టేషన్లు పునఃప్రారంభం కానున్నాయి. దేశవ్యాప్తంగా మొత్తంగా 102 స్టేషన్లు పునఃప్రారంభం కానుండగా అందులో 3 తెలంగాణ రైల్వే స్టేషన్లు ఉన్నాయి. బేగంపేట, వరంగల్, కరీంనగర్ రైల్వే స్టేషన్లు ప్రధాని మోడీ వర్చువల్ గా ప్రారంభించనున్నారు. ఇక ప్రధాని చేతుల మీదుగా పునఃప్రారంభం కానున్న రైల్వే స్టేషన్ వివరాల్లోకి వెళ్తే అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద బేగంపేట రైల్వే స్టేషన్లు ప్రపంచ స్థాయి ప్రమాణాలతో 26.55 కోట్ల రూపాయల వ్యయంతో పునరాభివృద్ధి చేశారు. కొత్త స్టేషన్ భవనం, 12 మీటర్ల వెడల్పు గల foot over bridge, platform shelter, లిఫ్ట్లు, ఎస్కలేటర్లు, కొత్త వెయిటింగ్ హాల్, కొత్త టాయిలెట్లు, ఇలా ప్రయాణికుల సౌకర్యార్థం అన్ని మౌలిక వసతులను కల్పించారు. ప్రవేశ ద్వారం, 12 మీటర్ల అడుగుల foot over bridge, lift escalator, station భవనం, circulating area, approach road, platform resurfacing లాంటి పనులు దాదాపుగా పూర్తయ్యాయి. అప్గ్రేడ్ అయిన Begumpet Railway Station ఎలా ఉందో మీరు ఓ లుక్ వేసేయండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.